Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దిన కాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనము. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగచేయువాడు, తన నిబంధన ఆయన నిత్యము ఉండ నిర్ణయించువాడు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే నిజముగా, నామకార్థకముగా కాదు, నిజముగా మనస్ఫూర్తిగా దేవుని యొక్క పక్షమున దేవుని యొక్క ప్రజలుగా ఈ లోకములో జీవిస్తూ ఉంటారో వారిని ప్రతి సమస్యలో నుంచి, ప్రతి పరిస్థితిలో నుంచి విడుదల, విమోచన కలుగ చేసే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఇది. తన ప్రజలందరికీ కూడా ఆయన విమోచనము కలుగ చేసేటువంటి దేవుడు. ఆయన నిబంధన చేసి అది నిత్యముగా ఉండునట్లుగా స్థిరపరిచే దేవుడు కూడా ఆయనే. నీవు ఒకవేళ దేవునితో చేసిన నిబంధన, సేవకునితో చేసిన నిబంధన తప్పిపోవచ్చేమో, కానీ ఆయన నీకు చేసిన నిబంధన మాత్రం ఎన్నడూ కూడా ఆయన తప్పిపోకుండా చూస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడు నువ్వు మరలా తిరిగి నిబంధనలోనికి వస్తావో, ఎప్పుడు మరలా తిరిగి ఆయన మార్గములోనికి వస్తావో, ఎప్పుడు ఆయనను పూజించడానికి సిద్ధపాటు కలుగుతావో, పరిశుద్ధమైన దేవుడని, ఇది పరిశుద్ధమైన మార్గమని నువ్వు జాగ్రత్తగా ఎప్పుడైతే మరలా తిరిగి ఆయన దగ్గరకు వస్తావో అప్పుడు మరలా నిన్ను ఆశీర్వదించడం, మరలా నిన్ను ఆయన విమోచించడం ప్రారంభిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, జాగ్రత్తగా ఎప్పటికైనా గమనించు. ఏ సమస్యలో నీవున్నా భయపడకు. ఆ సమస్యలో నుంచి విడుదల చేయగల, విమోచన పరచగల దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు మట్టుకు ఆయన ప్రజలుగానే ఉండాలి, ఆయన యొక్క బిడ్డలుగానే జీవించాలి. అన్యుల్లాగా ప్రవర్తించకూడదు, అన్యుల్లాగా మాట్లాడకూడదు, అన్యుల్లాగా నీ జీవితంలో ఇతర కార్యాలు చేయకూడదు. ప్రియ దేవుని బిడ్డ, దేవునికి తగినట్టుగా దేవుడు అంటున్నటువంటి మాట, నన్ను పోలి నడుచుకొనుడి, నా స్వారూప్యములోనికి మీరు కూడా మారండి. మనస్ఫూర్తిగా ప్రభు యొక్క మనస్సు పరిపూర్ణముగా వచ్చేంత వరకు నలగగొట్టబడతాం ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడే పరిపూర్ణత వస్తుంది. దేవుడు కార్యాలు చేస్తారు. ఆయన ఇచ్చిన నిబంధన మాత్రం మర్చిపోడు. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, నిష్కల్మషుడు. ప్రియ దేవుని బిడ్డలారా, పూజింపదగినటువంటి దేవుడు ఆయన. ఎవరితో కూడా నువ్వు సమానము చేయలేవు, సాటి ఎవరు కూడా లేరు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ప్రభు నిన్ను విమోచిస్తాడు. ధైర్యముగా ఉండు. ఈ ప్రార్థనలో ఏకీభవించు. మీ కొరకు ప్రార్థన చేస్తాను. ఏ శ్రమలో ఉన్న విడుదల చేస్తారు. ఏ పరిస్థితిలో ఉన్న నీకు విమోచన కలిగిస్తారు. విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించు ప్రియ సహోదరి సహోదరుడా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు అయ్యా మీ ప్రజలుగా కలకాలం ఉండుటకు సహాయము చేయండి నాయన. నిత్యము ఉండుటకు సహాయము చేయండి ప్రభువా. విమోచించండి నాయన. ఏ శ్రమలో బిడ్డలున్నారో వారికి విమోచన అనుగ్రహించుదురుగాక యేసునామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీరే సహాయము చేయండి అయ్యా. మిమ్మల్ని పూజించేటువంటి మనస్సును, పరిశుద్ధమైనటువంటి గొప్ప నామమని ఆ హృదయాల్లో స్థిరపరచమని అడుగుచూ ఉన్నాము నాయన. వారికి మీరు చేసిన నిబంధన నిత్యము ఉండునట్లుగా స్థిరపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. దేవా, దయతో క్షమించండి, దయతో కనికరించండి. మీ కృపలో బిడ్డలను వర్ధిల్లింపజేసి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని, విమోచన కలిగించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మాకు ప్రార్థన చేసి, మాకు ఫోన్ చేసి ప్రార్థన అడిగినటువంటి ప్రతి బిడ్డ కొరకు కూడా మేము ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డారా, మీరు కూడా ఒకవేళ ఏదైనా పరిస్థితుల్లో ఉంటే మాకు ఫోన్ చేయండి, మేము ప్రార్థన చేస్తాం. ప్రియ దేవుని బిడ్డారా, దయతో జ్ఞాపకం చేసుకోండి. మీ కొరకు తప్పక మేము ప్రార్థన చేస్తాము. దేవుడి కార్యాలు చేస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you all.